స్వామివారి కోసం మయూర మహర్షి ఇక్కడ తపస్సు చేసి సుబ్రహ్మణ్య స్వామి వారి సాక్షాత్ ఆయన యొక్క ప్రత్యక్షాన్ని పొంది మోక్షాన్ని పొందాడు. ఆయన పేరు మీద మయూర కోన అని వెలిసింది ఇక్కడ. మయూర తీర్థం, మయూర కోన. అంటే ఆ కాలాల్లో ఇదంతా కూడా మొత్తం చిట్టడవులు కదా. ఇక్కడికి తపస్సు కోసం వచ్చేస్తారు మునులు. వాళ్ళు వచ్చి ఎక్కడో చోట కూర్చొని వాళ్ళకి అన్నీ తెలుస్తుంది కాబట్టి, వాళ్ళకి యోగశక్తి ఉంటుంది కాబట్టి ఆ స్థల విశేషం కూడా వాళ్ళకి తెలుస్తుంది అడుగు పెట్టగానే.
ఓకే.
ఆ స్థల పవిత్రత, ఎక్కడైతే వాళ్ళకి పవిత్రమైన స్థలం కనిపిస్తుందో అక్కడ కూర్చొని వాళ్ళు ధ్యానం మొదలు పెట్టుకుంటారు. ఆ ధ్యానం చేస్తున్న కొద్దిగా ఆ పరమాత్మ సిద్ధించిన తర్వాత, ఆయన ప్రత్యక్షమైన తర్వాత అప్పటి వరకు అక్కడ ఆరాధన చేస్తూ ఉంటారు వాళ్ళు అక్కడ కూర్చొని నిత్యం. అట్లా వెలిసినటువంటి క్షేత్రాలు, తీర్థాలు ఇవి.
వచ్చే భాద్రపద పౌర్ణమి వరకు తపస్సు చేశాడంట. అప్పుడు కళాశీశ్వరుడు, యక్ష కిన్నెరలు అందరూ ప్రత్యక్షమయ్యి చెప్పారు.
హరోహర హరోహర.
ఈ కోనేరులో మునగ.
మయూరకోన సుబ్రహ్మణ్య స్వామి హరోహర.
హరోహర.
మయూరకోన సుబ్రహ్మణ్య స్వామి హరోహర హరోహర. వేలుమురుగా.